Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Very good morning. చూస్తున్నారా పక్షుల కిలకిల రావాలు, చిర్పింగ్ ఎంత బాగా చేస్తున్నాయో. ఇవి చెమ్మకాయ చెట్టు చెమ్మ పూతండి. చూడండి ఎంత ఇది పర్పుల్, లైట్ పర్పుల్ కలర్లో ఉంటుందన్నమాట. అదే తీగ చెమ్మ అనుకోండి, దాని పువ్వేమో మిల్కీ వైట్లో చాలా బాగుంటుంది. ఇది తీగ చెమ్మ గుత్తులు అన్నమాట. ఇవి దొండ చూడండి, మన బ్లూ డబల్ పెటల్ శంకు పుష్పి, ముద్ద శంకు పుష్పి. ప్యాషన్ ఫ్రూట్స్ సెకండ్ బ్యాచ్ పెరుగుతున్నాయి. Passion fruits second batch. Okay, మరి ఈ వీడియోలో నేను చూపించబోతుంది ఏంటంటే చూడండి, వావ్ కదా, ఎంత బాగున్నాయి కదా. ఒకే చోట ఇన్ని ఫ్లవర్స్ చూస్తుంటే చాలా బాగుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుంది? ఎంత బాగుందో. అంటే ఇంకా నైట్ ఇవి విచ్చుకోవడం చూస్తే అయితే ఇవి ఇంకా బాగా విప్పారుతాయి అన్నమాట. ఇట్లా ఉంటాయి అన్నమాట, ఇలా ఉంటాయి. ఇక రాను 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 ఇలా ముడుచుకుపోయి పడిపోతాయి అన్నమాట. అలా ఇంకా ఎక్కడున్నాయి? ఈ ఈ ఇది ఉంది కదా, ఈ డ్రాగన్ చెట్టు, ఈ ప్లాంట్, దీనికి ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఎట్ టు బి బ్లూమ్ అన్నమాట. కానీ ఒకటి అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే నేను చూడలేదు, గమనించలేదు అది, నిన్న చూశాను. ఏంటి దీనికి ఇంకా రావట్లేదు బర్డ్స్ అని చూస్తుంటే అక్కడొకటి ప్రత్యక్షం అయింది. వావ్ అనిపించింది నాకైతే. పాపము దీనికి అడ్డంకులు ఏవీ లేకపోతే చూడండి మొత్తం ఎలా కప్పేసిందో ద్రాక్ష తీగ. ఇంకా ఇప్పుడు నయం, అన్నీ ఆకులన్నీ రాలిపోయి ఈ మాత్రము గాలి ఆడుతుంది డ్రాగన్ ప్లాంట్కి, లేకపోతే మొత్తం ఫుల్ ప్యాక్ అండి ఇదంతా. అందుకే ఇదంతా ద్రాక్ష తీగ ఎంతవరకు అంటే మళ్ళీ ఇక్కడ ఒక డ్రాగన్ ఉంది, దాని మీద కూడా మొత్తము అల్లేసుకుందనమాట. చూడండి ఎన్ని గుత్తులు పడ్డాయి, ద్రాక్ష గుత్తులు చూసారా ఎన్ని గుత్తులు పడ్డాయి.
అందుకే ఆపుతున్నాను. ఈ ఈ ఇదంతా ఈ కాపు అయిపోయాక ఎంతవరకు కట్ చేస్తానంటే ఇంతవరకు కట్ చేస్తాను, ఇంతవరకు కట్ చేసేస్తాను అన్నమాట ద్రాక్ష తీగని. ఓకే, కట్ చేసేసి ఇదంతా కూడా అటువైపు మళ్ళిస్తాను, అటు అటువైపు మళ్ళిస్తాను. ఎందుకంటే ఇటువైపు డ్రాగన్ వీటికి చాలా డిస్టర్బెన్స్డ్గా ఉందన్నమాట. మళ్ళీ ఆ గాలి ఆడకపోతే, ఎండ తగలకపోతే డ్రాగన్ ఫ్రూట్స్ కావు కదా, అందుకు వీటిని కట్ చేస్తానన్నమాట. బాగున్నాయి కదా ద్రాక్ష గుత్తులు, కళ్ళ పండగగా ఉన్నాయి నాకైతే, ఎన్ని గుత్తులు ఒకే చోట. ఇక ఇంకొక డ్రాగన్ ఫ్లవర్ బ్లూమ్ చూడండి, టూ ఫ్లవర్ బ్లూమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది ఒకటి, ఇది ఒకటి, చూసారా? వావ్ కదా, చూడండి, వావ్ సో నైస్, చాలా అందమైన ఫ్లవర్స్. అది ఆ బర్డ్ మేబీ ఒకటి రెండు రోజులలో విచ్చుకుంటుంది, లేకపోతే ఈరోజే విచ్చుకోవచ్చు, ఈవినింగ్ తెలుస్తుంది. ఒకవేళ ఈవినింగ్ అది విచ్చుకోవడానికి రెడీ ఉందనుకో, అప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక ఇక్కడ చూడండి, ఇవి నిన్న విచ్చుకున్న ప్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్స్ అన్నమాట. నిన్న పాలినేట్ చేశాను, నిన్న చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. చూడండి, నాలుగు బ్లూమ్ అయ్యాయి అన్నమాట. ఆ నాలుగిటిని కూడా నేను హ్యాండ్ పాలినేషన్ చేశాను. ఇవి చాలా ముందు పాలినేషన్ చేసినవి, మరి పెరుగుతాయా పెరగవో నాకు అర్థం కావట్లేదు. కాస్త పెరిగాయి కానీ మొత్తం పెరుగుతాయా సీరియస్గా అర్థం కావట్లేదు. చూడండి, ఇది కూడా అలాగే, ఇది కూడా అలాగే ఉందన్నమాట. ఇది ఇది ఇవి ఉన్నాయి కానీ పెరగాలి కదా. నేను చక్కగా పాలినేట్ అయితే చేస్తున్నాను, అది విషయం. చూడండి, ఈ కాకర తీగకు ఇది ఒక బుల్లి ఫీమేల్ బర్డ్ పడింది అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ టూ బ్లూమ్స్ అన్నమాట, త్రీ త్రీ బ్లూమ్స్ అయ్యాయి ఇక్కడ. చూస్తారా? ఇదిగోండి, ఇది ఒకటి, వావ్, ఇదొకటి. నెక్స్ట్ ఇది రెండు, ఇది మూడు.
Five plus six eleven, eleven bloom అయ్యాయండి. లెవెన్ బ్లూమ్ అయ్యాయి. ఇంకా one two three four five six, ఇంకా సిక్స్ బ్లూమ్ అవ్వాలి. ఇంకా సిక్స్ బ్లూమ్ అవ్వాలి. ఇది బ్లూమ్ అవుతుండొచ్చు ఈరోజు కానీ రేపు కానీ. ఓకేనా? ఇక ఇవన్నీ కూడా ఇక్కడ ఏది బ్లూమ్ కాలేదండి. ఇక్కడ చూడండి వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి బ్లూమ్కి. మేబీ బ్లూమ్ అవుతుండొచ్చు ఈరోజు కానీ రేపు కానీ నైట్. ఇక్కడ టూ బర్డ్స్ పడ్డాయి, మళ్ళీ కొత్తగా ఏం పడలేదు. ఈ టూ బర్డ్సే ఉన్నాయి, కొత్తగా ఏం పడలేదు. అక్కడొకటి పెరుగుతుంది, ఇక్కడ కొన్ని పెరుగుతున్నాయి. కాకపోతే సైజ్ చాలా చిన్నగా వస్తున్నాయండి ఈ మధ్య. పోషకాలు ఇస్తున్నాను అయినా కూడా సైజ్ చిన్నగా వస్తుంది. చూడండి, ఇది రేపు కానీ ఎల్లుండి కానీ హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. కాకపోతే మరీ చాలా బుల్లిగా వచ్చాయన్నమాట. ఓకే ఓకేనండి. మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. అయ్యో మర్చిపోయాను, ఇది హార్వెస్ట్ చేస్తానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. చూడండి హార్వెస్ట్. వావ్, డబుల్ కలర్ది, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట ఇదైతే, చాలా అన్ఎక్స్పెక్టెడ్. ఓకే ఓకేనండి మరి బాయ్.